ప్రభు నామములో అందరికీ వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, ఫస్ట్ మా నాన్నగారి నుంచి రావాలి. నా పేరు మంగిలాలు, ఇంటి పేరు అజ్మేరా, మాది లంబాడి కులం, ఖమ్మం డిస్టిక్ కామేపల్లి మండలం పింజరమడుగు తండ మాది స్వగృహం. మా తండ్రి గారికి ఫస్ట్ నుంచి వ్యాపారం చేసేది ఆయన. ఇక్కడ పింజరమూడులో నిమ్మకాయ తోట ఉండేది. కూకట్ల నారాయణ గారని ఆయన ప్రభువు నమ్ముకుండు. ఈయన నిమ్మకాయలు, ములక్కాయలు, ఇవన్నీ బత్తాయికాయలు అన్నీ తీసుకుపోయి ఇల్లు అమ్మేది. తిరిగి వచ్చేటప్పుడు ఖాళీగా ఎందుకు రావాలని టమాటీలు, ఈ కూరగాయలన్నీ తీసుకొచ్చి అమ్ముకునేది. ఇలా జరుగుతున్న కాలంలో ఈయనకి రోజు రోజు వ్యాపారం అభివృద్ధి పెరిగి డబ్బులు రావడం వల్ల కొద్దిగా ఒక ఎకరం పొలం తీసుకోండు పింజరమూడు చించెరు కింద. అది తీసుకోవడం వల్ల ఆ పొలాన్ని ఇంకొక అతను తీసుకుంటానని ఆయన అనుకున్నట, ఈయన తెలియకుండా ఈ మా మా నాన్న తీసుకుండు. ఈ తీసుకోవటం వల్ల ఏం జరిగిందంటే ఆయనకి చేతబడి చేయడం వచ్చాట. రావటం వల్ల ఈయన మీద ఆ మాంత్రిక శక్తులు అన్నీ ప్రయోగించిండు. తర్వాత ఇతను ఆ ప్రయోగించడం వల్ల ఈయన పిచ్చోళ్ళలాగా మారటం, ఎగిరిగిరి మనుషుల మీద ఉరికిపోవటం, లేకపోతే ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవటం అలా జరిగేది. జరుగుతున్న కాలంలోనే ఇక చాలా డబ్బులు ఖర్చు అయినాయి. ఇల్లందులో జగదీష్ అని ఒక అతను మాంత్రికుడిని ఏది అయినా కూడా ఆయన చూస్తాడనమాట. మా ఆయన మా ఇంటికి వచ్చిండు, ఆయన పిలిపించినాం. చుట్టూ నాలుగు పారి గోడల చుట్టూ మేకులు కొట్టి మేకులు కొట్టి వాటికి తర్వాత కొన్ని తవ్విండు. ఏదో బూ మన మంత్రాలు పెట్టే కొన్ని కుమ్మరులు చెప్తారుగా చిన్న చిన్నవి, ఆ కుండలు దాంట్లో కప్పను పెట్టి ఇలా చేస్తారట మాంత్రికులు. ఆ కప్ప ఎలా గుంజుకుపోయి ఎలా అవుతుంటే ఈ మనిషి కూడా అలా అయిపోవాలి. అలా జరుగుతున్న కాలంలో ఆయన తీసుకొచ్చాము. తీస్తే నిజంగానే బయటికి వెళ్ళింది. వెళ్ళిన కాలం అప్పుడు కొద్దిగా నయమైండు. అప్పుడు కూడా మేము ప్రభువుని నమ్మలేదు. ఇలా జరుగుతున్న కాలంలో ఇంకా కొద్దిగా డబ్బు వస్తున్న కొద్దిగా ఏదో వస్తువు కొంటుకుంటాం కదా, కళ్ళ దిష్టి పడుతుండేది ఇంటి పక్కోళ్ళకి, వాళ్ళకి వీళ్ళకి పడటం వల్ల ఇలా ఇబ్బంది పడి ఇబ్బంది పడి చాలా ఇబ్బంది పడుతుంటే కూకట్ల నారాయణ గారు ప్రభువుని నమ్ముకోండి ఆయన. ఈయన మాకు దేవుళ్ళు చాలామంది ఉండేటోళ్ళు. కురి వీరన్న అని మా కులదైవం. ఇంట్లో నుంచి ఎడ్ల బండి కట్టుకొని వెళ్తాం అక్కడే ప్రతి సంవత్సరం శివరాత్రికి ఇలాంటి ఉత్సవాల కోసం వెళ్తూ ఉంటాం. అక్కడ మొక్కినా ఇక్కడ మొక్కినా ఎన్ని చోట్ల మొక్కినా తగ్గట్లేదు. అదే పరిస్థితి అదే పరిస్థితి ఎక్కడ పోయినా తగ్గట్లేదు. న్యాయం చేసిన నాలుగు రోజులే బాగుంటుంది, తర్వాత మళ్ళీ ఆటోమేటిక్గా అదే ఉంటుంది.
ఎన్ని డబ్బులు పెట్టినా తగ్గట్లేదు, ఏం చేసినా తగ్గట్లేదు. కూకట్ల నారాయణ గారు ఏం చెప్ప ప్రతిరోజు ఆడికే పోతాడు కదా, ఆయన ఏం చెప్పేది, అక్కడ చెట్టు కింద ఈయనకి ఈయన నిమ్మకాయలకు తీసుకోవడం ఈ పని చేస్తాడు. ఆయన బైబుల్ తీసి చదువుకునేది. ఇదేంటబ్బా ఎప్పుడు ఈ బొక్కే చదువుతాడేంది అని మా నాన్న అనుకునేది. తర్వాత ఆయన ఇటు సంగతి నా ఇంట్లో జరుగుతున్న సమస్య ఆయనకు చెప్పిండు, నువ్వు యాడికి పోయినా తగ్గదు, ఏ డబ్బులు పెట్టినా ఇవన్నీ వృధా ఖర్చులే, నువ్వు ప్రభువుని నమ్ముకుంటే తప్ప నిన్ను ఎవడు ముట్టలేడు, ఎవడు ఈ చేయలేడు ఆ ప్రభువుని నమ్ముకుంటే అని ఆయన సాక్ష్యం ఆయన సాక్ష్యం చెప్పిండు. ఆయన అంత ముందట ఆ కూకట్ల నారాయణ గారు ఆయన పేగులు మొత్తం రంధ్రాలు పడిపోయినాయి. రంధ్రాలు పడిపోతే కుక్క పేగులు ఆయనకి ఇప్పుడు కూడా పెట్టారు. ఇప్పుడు పెట్టిన పింజరమూడిలో కూకట్ల నారాయణ చెప్పినా ఎవరైనా చెప్తారు, ఇలాంటివి అందరికీ తెలుసు అది. ఆయన సాక్ష్యం మా నాన్న చెప్పిండు. ఆయన సాక్ష్యం ద్వారా మా నాన్న ప్రభువుని నమ్ముకోండు. ప్రభువుని నమ్ముకున్న కాడి నుంచి ఇలాంటి మాంత్రికులు కానీ ఎలాంటి కానీ ఏ సమస్య లేకుండా అన్నిట్లో బాబుడు. ఒకప్పుడు మాకు ఎకరం పొలం కూడా లేదు, ఒక చేను కూడా లేదు, ఏం లేదు. మా తాత తండ్రులు వచ్చింది ఎవరూ లేరు. మా నాన్నే కష్టపడి ఎకరం పొలం తీసుకుండు, కాంపెల్లో చేను తీసుకుండు, ఊటుకూరులో పింజరమూడిలో లింగాల చేను తీసుకుండు. తర్వాత ఇలా మంచిగా అభివృద్ధి పొంది మా నాన్న మా బాబాయిలు వాళ్ళకి ఈ మాటలు ఆ మాటలు చెప్పి అంతగా చదువుకోలేదు కాబట్టి ఈ ప్రభు గురించి అంతగా చెప్పలేదు. ఆయన చెప్పకపోవటం, చదువు రాదు కాబట్టి బైబిల్ చదవకపోవటం, ఎక్కువ శాతంగా ప్రభువుని నమ్మేది వచ్చేది, మంచి కార్యం జరిగినప్పుడు ఖుషిపడేది, ప్రతి ఆదివారం వెళ్ళేది. కానీ సంత చూసుకుని తర్వాత చర్చికి వెళ్ళేది, ఆ సేవకుడిని కలిసి కానుక పెట్టి వచ్చేది. ఇలా జరుగుతున్న కాలంలో నేను ప్రభువుని నమ్ముకోలేదు. మా నాన్న నమ్ముకున్నప్పుడు నేను ప్రభువుని ఇలా ఇలా అనేది, ప్లస్ బయటికి పోయిన గూళ్ళు కనబడితే వాళ్ళు అక్కడ అలా అనేది, అక్కడ అనటం వల్ల నన్ను కూడా ప్రభువు మారుస్తాడు. పెళ్ళి తర్వాత మాకు ఫస్ట్ బాబు ఏమో, మేము రెండో బాబుకి ప్రాబ్లం వచ్చింది. రెండో బాబు పుట్టినప్పుడు బాక్సులు పెట్టాం ఒక ఐదారు రోజులు. మా భార్య మా బిడ్డ మా కొడుకుని చూడని కూడా లేదు. పుట్టిన కానీ పుట్టినప్పుడే తీసుకెళ్ళి బాక్సులు పెట్టారు హాస్పిటల్లో. ఆ ఇంటికి తీసుకొచ్చే రోజు తీసుకొచ్చి ఇంటికి తెచ్చినాం, బాగానే ఉంది. తర్వాత ఇంటికి తెచ్చిన తర్వాత ఒక రెండు మూడు నెలలు బాగానే ఉండు. తర్వాత ఆరో నెలల నుంచి పాలు తాగుతుంటే అది జీర్ణం కావట్లే, వా అమ్మటే మళ్ళీ వామిటింగ్ చేసుకుంటాడు, వాంతులు చేసుకుంటాడు. ఇదేంటబ్బా తాగటం వామిటింగ్ చేసుకోవడం, ముక్కులో నుంచి నోట్లో నుంచి అన్నీ బయట తీయటమే, ఇదేంది? మళ్ళీ ఆకలి మళ్ళీ అరుస్తూనే ఉంటాడు, అదే ఏడుస్తూనే ఉంటాడు. తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్ళాము. ఇది ఏందని ఎన్ని స్కానింగ్ చేయించినా ఏం చేయించినా అది అరగట్లేదా అంటున్నారు. ఇదేంటబ్బా అరగట్లేదని ఎన్ని వాడినా అది జీర్ణం కావట్లేదు. తర్వాత ఇక అక్కడ ఇక్కడ అడిగినా కూడా అదే సమస్య వస్తుంది. మా నాన్నగారు ఏం చెప్పారంటే, మనం నువ్వు ఒక దేవుణ్ణి నమ్ముకున్నావు, నేను ఒక దేవుణ్ణి నమ్ముకున్నాను, ఇది ఇదేమో ప్రాబ్లం ఉండొచ్చేమో, ఒకసారి ఆయాగారిని అడుగుదాం, ఒకసారి ఆయాగారిని అడుగుదాం అని చెప్తే మేము ఆయాగారి దగ్గర పోవడం తెలిగింది. కారేపల్లి దేవుడిపాలని రగులుచునాగ్ని దైవ సేవకుల దగ్గర వెళ్ళాము. ఆయన ఇంటి దగ్గర లేడు. లేకపోతే ఆయన బావ ఉండు, ఇటు మేనమామ అవుతాడు, వాళ్ళ అక్కనిచ్చారు బావ అవుతాడు, రెండు వరుసల వాళ్ళ సొంతూరు పాతలింగాల. ఆయన పేరు ప్రసాద్ పాస్టరు, ఇప్పుడు జాన్ ఎస్లీ అని పిలుస్తారు, ప్రసాద్ పాస్టర్ ఆయన. ఆయన దగ్గర వెళ్తే ఆయన మాకు ప్రేయర్ చేసిండు. ప్రేయర్ చేసి బాబుని ప్రేయర్ ఆయిల్ తాపించిండు. తర్వాత పాలు తాపిస్తే వామిటింగ్ కాలేదు. వామిటింగ్ కాకుండా బాబు బాగానే ఆడుకుంటాడు, పర్వాలేదు, మంచిగా అనిపించింది. ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత నేను కూడా ఇక ప్రభువుని సొంత రక్షణ కూడా అప్పుడు తీసుకోలేదు. ఇలా ఉండేది. అలా మా రెండు మా ఇంట్లోనే రెండు దేవతలాగా అయిపోయింది. అప్పుడు ప్రభువును నన్ను కూడా గుంజుకుండు ఆయన. మా చిన్న బాబు ద్వారా మేము ప్రభువుని నమ్ముకున్నాము. తద్వారా మా నాన్న ఈ స్థితికి ఇంత సంపాదించడానికి, ఇల్లు వాకిలి అన్నీ చేయడానికి ఆ ప్రభువే కారణం. తొమ్మిది ఎకరాల చేను ఉంది, ఇల్లుంది, ఖమ్మం పాండురంగపురంలో ఇల్లుంది, అన్ని సంతోషంగా ఉంది. ప్రభువుని నమ్మటం వల్ల ఈ స్థాయికి వచ్చాము మేము. ఆయన లేని చోట మేము ఏ స్థితికి వెళ్ళడమో కూడా తెలియదు. ఆయన స్థితి ఆయన దయలోనే మేము ఇన్నాళ్ళు ఉండి నాకు తెలిసిన వాళ్ళు కొద్దిగా సువార్త చెప్పుకుంటూ ఉంటున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించుగాక. ఆమేన్.